హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. This is Rohit. మన ఛానల్ తరపున పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన భారతీయులకి సంతాపం తెలుపుకుంటూ ఈరోజు టాపిక్ వచ్చేసి, మీరు తమ్నేల్ చూశారు కదా, ఒకరోజు తిరుపతికి వెళ్ళడం కోసం అని చెప్పేసి Jagan Mohan Reddy గారు తిరుపతికి వెళ్ళే సందర్భంలో డిక్లరేషన్ రాయమంటే దాని గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నారు. నా మతం మానవత్వం అని ఒక మాట అనేసరికి నాకు ఆ మాట చాలా ఎక్కడో టచ్ అయింది అసలు మనసులో. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఒక అద్భుతమైన మాట అన్నాడే అనేసి పడిపోయింది. అసలు ఈ మాటకి అర్థం ఏంటి, ఏంది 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 అని
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
నేను ఆలోచిస్తూ ఉన్నా. ఇంత ఇంత డెప్త్గా ఉందా ఈ వరల్డ్లో అని అనిపించింది. సరే, దాని గురించి చూస్తూ చూస్తూ ఉండగా రీసెంట్గా ఒక చిన్న ఇష్యూ మీద ఒక గిరిజన మహిళ, ఆల్మోస్ట్ ఆల్ 55-60 ఇయర్స్ ఉంటుంది, ఒకసారి Pawan Kalyan గారిని వాళ్ళ ఊర్లో ఉన్న కష్టాల గురించి, వాళ్ళ ఊరికి కావాల్సిన అభిప్రాయాల గురించి Pawan Kalyan గారికి చెప్దామని వెళ్ళి కలిశారు. కలిసినప్పుడు Pawan Kalyan గారిని ఆమెను చూసి, ఏమ్మా చెప్పులు కూడా లేవు అంటే, చెప్పులు అనేది నాకే కాదండి, మా ఊర్లో ఎవరికీ లేవు అని చెప్పేసి చెప్పారు. ఈ చెప్పులు లేవు అనేది ఒక ఫీలింగ్ కాదేమో, వాళ్ళ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క ఆవేదన. I mean, ఆ వర్డ్ని ఎలా చెప్పాలి అంటే ఒక గుర్తింపు, ఒక గౌరవం. కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు కదా, కొన్ని తెగల్ని సపరేట్గా చూస్తున్నారు, కొంతమందిని దాన్ని ఏమంటారు, వివక్షత చూపిస్తున్నారు. ఇలాంటి వివక్షతతో బాధపడే వాళ్ళ మనసులో ఎలాంటి బాధ ఉంటుందో అలాంటి బాధ అనమాట. అది చూసిన వాడికి, ఆ ప్రాబ్లం తీర్చిన వాడికి, అంబేద్కర్ లాంటి మహానుభావులకు మాత్రమే ఇలాంటి భావం తెలుస్తుంది. Pawan Kalyan గారు చూసి అదే కాసేపు మాట్లాడారు Pawan Kalyan గారితో, చెప్పుకున్నారు. ఆవిడ చెప్పిన మాటలన్నీ వినేసి అయిపోయింది. ఎలక్షన్స్ అయిపోయినాయి, గెలిచారు. గెలిచిన తర్వాత రీసెంట్గా ఒక 1 మంత్ లాస్ట్ మంత్ అదే వాళ్ళ బాబుకి ఇట్లా యాక్సిడెంట్ అవ్వకముందు సిచ్యువేషన్, ఊర్లోకి వెళ్ళి అందరి గురించి తెలుసుకొని వాళ్ళకు ఒక ప్రతి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక జత చెప్పులు ఇచ్చారు. బయట చెప్పుకోవడానికి ఒక జత చెప్పులేగా అన్నట్టుగా ఉంటుంది. ఆ జతల్లో వాళ్ళ ఆత్మగౌరవం ఉంది. ఇది అర్థం చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. అదే కాకుండా మళ్ళీ ఇంకొక చిన్న ఇష్యూ, నోరు లేని మూగ జీవాలు,
సరా మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా భోగాన్ని విడిచి.
వీటి కోసం అని చెప్పి ఒక 60 కోట్లు ఖర్చు పెట్టి నీళ్ల ట్యాంకులు, I mean సమ్మర్లో వాటికి నీళ్ళకి ఇబ్బంది కాకూడదని చెప్పేసి కొన్ని ట్యాంకులు కట్టించారు.
నాకు అద్భుతంగా అనిపించింది అసలు. ఇది ఏంటంటే ఇప్పుడు మనుషులు అనుకో, నాకు ఇది చేయలేదు అది చేయలేదని ఏదంటే అది మాట్లాడతాయి, మూగజీవాలు చెప్పుకోలేవు కదా. అలాంటి వాటికి దాహం తీర్చడం కోసం చేశారు అని అంటే దీన్ని కదా మానవత్వం అంటారు. ఇది ఎంతమందికి మానవత్వంలా అనిపించింది? ఇలాంటి మానవత్వం కలిగే పనులు ఒక మనిషిగా ఎంతమంది చేయగలిగారు, ఎంతమంది చేశారు? కింద కామెంట్ చేయండి. ఇలాంటి నాకు తెలిసి మన Jagan Mohan Reddy గారు కూడా చాలా చేసుంటారు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే అలాంటి కింద కామెంట్ చేయండి. Jagan Mohan Reddy గారు చెప్పిన భావాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మానవత్వాన్ని చాటుకోండి. మీరు ఇలా మానవత్వాన్ని చాటి నేను పలానా పని చేశానని కింద కామెంట్ చేయండి. ఓట్లు లేని మూగజీవాలకే ఇతను ఇన్ని చేశారే, నోరున్న మనుషులకు చేస్తేనే దాన్ని నెగటివ్గా ప్రాపగండా చేయడానికి ట్రై చేస్తున్నారు. చేసిన మేలును గుర్తుపెట్టుకొని ఆ కృతజ్ఞతా భావాన్ని తీర్చుకుంటే బాగుంటుంది. అది ఎవరైనా, అది Jagan Mohan Reddy గారి దగ్గర నుంచి పొందని, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి పొందని, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి పొందని, are Pawan Kalyan గారి దగ్గర నుంచి పొందని, మనిషిగా మానవత్వం ఉంది అని మనం చాటుకోవాలంటే ఒకరిని తప్పుగా అనొద్దు, వారు చేసిన మంచి పనులు బయటికి చెప్పండి, 10 మందికి తెలుస్తాయి. నా వీడియో నచ్చిందని నేను ఆశిస్తున్నాను. దయచేసి నా వీడియోని లైక్ చేసి, నా వీడియోని షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు మీ సపోర్ట్ కావాలి. కింద గంట బటన్ ఉంటుంది, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you. And next video వచ్చేసి Jagan Mohan Reddy గారి గురించి చెప్దామని ఆశిస్తున్నాను. ఇది ఒక నీతి కథని ఆదర్శంగా తీసుకొని చెప్పబోతున్నాను. నమ్మిన వ్యక్తుల కోసం Jagan Mohan Reddy గారు ప్రాణమైనా ఇస్తాడు అనే కాన్సెప్ట్ మీద చెప్పబోతున్నాను. మీరు దీని మీద చెప్పమంటారా, లేదు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పమంటారా? దేవుడు పంపించిన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ మీద వీడియో చేయబోతున్నాను. వీటిలో ఏ వీడియో చేయమంటారో కింద కూడా కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాను. Thank you very much.